బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం
ఓ శంకర, సన్సెట్
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భవతి భిక్షాందేహి పార్వతి. ఓం గణాధిపతి గణపతి బ్రాహ్మణం శ్రీ సర్వాద్య బ్రాహ్మణం జంబూ ద్వీప భరతఖండే మేరో దిగ్భారికే ఈశాన్య ప్రదేశ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఫల సిద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
వేడి వేడి ముత్యాలు, వేడి వేడి ముత్యాలు, వెండే పల్లెంలోన నీ బంటో నేనే. ఓ బజ్జా గణపయ్యా, ఓ బజ్జా గణపయ్యా, ఓ బజ్జా గణపయ్యా, ఓ బజ్జా గణపయ్యా.
శంకరే, ఇందా నువ్వు తెచ్చిన పళ్ళు పళ్ళు అప్పుడు అవుతుంది. కొంచెం ఇటుపక్క రాని, వెనక్కి కూడా కొంచెం వెనక్కి వెళ్ళాలి.
అక్కడ నుంచి చూడు డైరెక్ట్గా.
సరిపోద్ది.
సరిపోయింది.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు అనకాపల్లి సూరిశెట్టి వారి Sevagaridi తాడిపెద్దు షెడ్ దగ్గర వినాయకుని చేతికి వినాయకుని పెట్టాము. ఆ వినాయకుని ఈరోజు అనపు మహోత్సవం జరుగుతుంది. మన సాంప్రదాయానికి నిలువెత్తు మన తాడిపెద్దు సేవాగరిడితో ఈ వినాయకుని ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కేటు మీద ఎడి మనం చాలా కేటు రిక్షా మీద ఎడి ఇంకా రిక్షా మీద.
పైన వెలుగుతున్న ఉండలేరావయ్య మా కొలువులకు. అనుకొని మీ సేవ పూజ చేశారు, అనుకొని మీ సేవ పూజ చేశారు. తాళట్టే తాళట్టే వస్తారు వస్తారు తాళట్టే ఏ తాళ అలా వస్తారు సేవ వస్తారు పద ఏ తాళ పద పద పద. ఆగు, ఆగు.
గణనాథని పూజ గణముగా చేసే
ఓయ్
వారే పదమలతో
హరి ఓ నరి.
పూజ గణముగా
ఆ.
పూజ.
పద్మనాభుండు. ఓయ్! శభాష్, శభాష్! హరి ఓ నరి. ఓయ్! శభాష్, శభాష్! ఓయ్! ఓ 1,70 కోట్లు. ఆ దివ్య తిరుపతిలో నువ్వు ఏ గరిడెలున్నావు, ఏ గేదె బరుడు? ఓయ్! హరి ఓ నరి. శభాష్! ఓయ్! ఓరి వై. ఓకేనా?
కింద దిగండి మరి. మేజ ఎలా అట్టుకో. ఆపరేటింగ్ ఆన్ చేసుకోండి, ఆఫ్ చేసుకోవడం అంతేనా?
తీసుకో.
చేతి అట్టుకో, అది వెనక్కి వెళ్తుంది కదా, పైకి వెళ్తుంది కదా.
పెట్టాలా?
నీ చేతి తట్టుకోరా, నీ చేతి తట్టుకొని ఆపుకోవడానికి.
తీరం చేరిపోయి అవనందతాను
ఓహో,
అగ్నివాయం నీరు
పృథ్వీ ఆకాశంబు
పృథివీ ఆకాశము
హరి గోవిందరే
పంచభూతంబులు పరిపూర్ణము చేసి అద్దాన పలేరు
సుభాష్. ఓయ్,
ఓ దింపంగారు
ఎంకన కొడతారా?
అందులో జన్మించినమ్మ భూదేవి పురపాకలోనో మర్రియాకు
నేనేనంటూ గుణగణ గణగణ వస్తుంటాడు.
కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు చేస్తాడు.
కైలాసములో ఉంటాడు, కమ్మని భజనలు వింటాడు.
ఆది దేవుడు నేనేనంటూ గుణగణ గణ గణ వస్తుంటాడు.
ఆది దేవుడు నేనేనంటూ గుణగణ గణగణ వస్తుంటాడు.
కుమారస్వామికి అన్నంటాడు, కొన్నడు కుడుములు అన్నంటాడు.
కుమారస్వామికి అన్నంటాడు, కుండడు కుడుముల దండంటాడు.
ఆది దేవుడు నేనేనంటూ గుణగణ గణ గణ వస్తుంటాడు.
ఆది దేవుడు నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు.
ఓ బొజ్జ గణపయ్య,
నీ బంటో నేనయ్యా, నీ బంటో నేనయ్యా.
ఓ బొజ్జ గణపయ్య, అవల్రాల్ మీదకే, అవల్రాల్ మీదకే, ఆ కమ్మని నేనైనా ఆ వెండే పల్లెములోన, ఆ వెండే పల్లెములోన శ్రీ గణపతికి
దండపప్పే దండపప్పే, వడపప్పు ముద్దైనా, వేడి వేడి ముత్యాలు, వేడి వేడి ముత్యాలు. ఆకాశ బాణాలు.
ఓరే గణపతిరా, నీ భజన ఎలగైలు పోసేసిరా.
ఆడపాటు పాడండి, ఆడపాటు పాడండి, ఆడపాటు పాడండి.
దేవకి వసుదేవుడింట నంద యశోదనులు మందిరమ్మున పెరిగి గొల్ల బామల కూడి గొల్లలాడి మాయపోతుగా చేయు మదములన్నీ చూసి ఆ పోతుగని చంపి ఆదినారాయణుడు నందాదులను కూడి బృందావనముకి కుప్పించి శకటంబు కోలదన్ని వను తృణావంతుండు సుడిగాలితో రాగ తృణావంతున్నెల్ల తునక తునకల చేసి మౌన వేషమునున్న మాయరాక్షసు నెల మదన గోపాలుడే అతము చేసి ఆవులాగెళ్ళాడు. యాదవులతో మయోమండలం మింగినాడు. యమునా నది తడము చేరినాడు. నిశాజలము గంగ చూసినాడు. ఘనము గను కాలింగు గర్వము ననిసినాడు. ఇంద్ర యాగంబున నంద యశోదనులపై రాళ్ల వర్షము రక్త మొలికించినప్పుడు గోవిందుడు ఆవులు గోటిస్తూ ఉంటేని గోవర్ధనగిరి గొడుగు పట్టిన తండ్రి గోవులను గోపాలకులను కాసి రక్షించినాడు. గోపమ్మ తనయులే ఉగ్రులైరి పరుగు పరుగున ఎల్లి మామ కంసుని చంపి తాత తండ్రులు సెల తచ్చని విడిపించి ఎలియసిరి రేపెల్లి పాలు దొంగ యశోద తనయులే ఎంతగనులు బలవంతులైన శ్రీ బలరామకృష్ణులకు మంగళము జయం మంగళము. మన విఘ్నేశ్వరుడికి మంగళము.
విఘ్నముల రాజా ఓ విఘ్నేశ్వర, దినముల మసిగిదివ దీవింపుమయ్యా, దోషముల మసిగిదివ దీవింపుమయ్యా, దీవెనుల వసిగిదివి మీ పాలింపు మన పార్వతీ తనయ శతజనా మందార శ్రీ శ్రీనివాస శ్రీధర దేవర శ్రీ వెంకటేశక.
కాశీ కాపాడరా శ్రీ వెంకటేశ
పోయింది. హరిబలాశమ్మాదిరప్పన్న కోజయ మంగళము శుభ మంగళము.
మాధురప్పన్న కోజయ మంగళము జయ మంగళము.
గోపమ్మ
మనుభజ్జనమ జయ తల్లివాతర చోడ శోభ సంబెల్ల చూపినావు. హరిరాళ్ళ వరసంబు
రే రే మీరు దక్కండి బాబు, మీరు దక్కండి, దిగండి,
పర్లే పర్లేదు
కాపాడినావు.
మీరు దక్కండి, నేను దిగుతాను రా, దిగండి.
గొల్లవాడెళ్లలో చల్లపాలు గురువు ఎన్నతో నలించి చిన్నినాడు.
పర్లే పర్లేదే పర్లేదే.
గోపికలి రోటనే గోపాలకులు గంట రోలే తీరోలు తరుగులకు తైచాచి అవునపై తరుగులే విరుగు పడ్డాయి.
పర్లేదు పర్లేదు అంటే ఈ సిచ్చిడి నా కొడుకు.
ఎప్పుడో గంధర్వులేదు కోటైతేని గంధర్వు లోకములు గంధర్వులం పేటుకొనిమైన విశ్వోదనందు నాకు శుభ మంగళము జయ మంగళం.
ఆ బాలుడైదేళ్ళు ప్రాయగాయుండంగ వాసగాయక్షరాభ్యాసంబు చేయ మరియు సహించుకుని మదముతో దయచ 10 గనుల చందామాగిన బాల్య పంపి
ఏంటి ఇలా ఇలా కింద దించు,
వారికాదైతే పరివర్తనం మరణించి
వారికాదైచి 10 వందనం మరణించు గురువర్య మీరెప్పుడు త్వరితంబుగాను.
అలాగా అలా దించు.
అక్షరాభ్యాసమనుకూలమైనట్టి సుముహూర్తం మీరు చూడమని చెప్ప అని చెప్పగన శుక్రుని అధిక మోదమ్మున పంచాంగము చెప్పి పరికించి చూసి
ఆ మాటను శుక్రుడు శ్రావణము శుద్ధ పంచమి శుక్రవారం నయమైన రేవతి నక్షత్రమందున మేలైన ధనురా కన్యాలగ్నమును మహాబావుగా నుండి బాలుగిని పేర
అయినప్ప చంద్ర తార బలమటంచు విన్నవించు ఇప్పుడు మోదమున ఆ ముహూర్తంబునది ప్రేమతో నపరింగ స్థానములు ఎప్పుడు జీవించి
ఆ ముహూర్తమున ప్రహ్లాదను పట్టు వస్త్రములు కట్టించి చందనము దేవనాలాంబూది దివ్య మాణిక్య కాంచనాభరణములు
కాంచనాభరణములు లంచి దంబు గట్టి మొదమొప్పగా రత్న పీఠంబు నందున కూర్చుండ పెట్టంగా కొలుగురు వతన చేత గణపతిని పూజించు కాజేసు మరియు
పొందనో పల్లెంబు నందు బియ్యం పోసి చౌకమైన సంతోషమప్ప బాలికని కుడి చెయ్య పట్టుకుని శుక్రుండు తన్నములు ఎందు నుండి వేడుకుతూ
ఓమునో నమ శివనసు 5 అక్షరములు అప్పుడు రావించి కొప్పు మేరగను.
మరి బాలు వమనస్వాయనగా ఓం నమో నారాయణ ఓ పలికి పసిబాలు గడిచే పలికిని రీతిగాని బాలుగుని కొనిపోయి బడి లోపల చేసి నామాలు చెప్పుతున్న పన్నకు జయ మంగాళం స్వమంగాళం.
హరిబలాశమ్మాజిరప్పన్నకు జయ మంగళం. దోపదోపములేసి 12 ముగ్గులే పాలుదోలి
ముగ్గులే పాలు ధరించి ఎత్తవల సంపదకి మొక్కవల తులసికి చల్లన ఇల్లాల తులసమ్మకు జయ మంగాళం స్వమంగా.
మంగళం.
సమాపణ చెప్పాయి.
అందరిని ఒక తాటి నడిపించి బోతరాయ బోతరాయ, మా రాజుగారు రాలేదు.
ఓం భూతనాథాయ
ఎవరికైనా వచ్చిందంత
చెప్పేస్తాం.
ఒకవేళ అత్తనే చెప్తాడే,
బోతరాయ చెప్పండి.
ఓం భూతనాథాయ జై బోలో గణేష్ మహారాజ్ కి.
అలా అత్తనే చెప్తాడు, అత్తనే చెప్తాడే. జై ఓం భూతనాథాయ అగస్త్య మమ మమే
ఓం భూతనాథాయ అగస్త్య మమ మనే సర్వ శిరవాస
శిరవాసం
శిరవాసం గురు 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 స్వాహ.
గురు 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 స్వాహ. స్వామి తెలిసిగానే తెలియకగానే మనశ్చేత గాని వాకు చేత గాని దృష్టి చేత గాని చేసిన చూసిన జరిగిన జరిగింపబడిన సకల తప్పులను మన్నించి మమ్ము చల్లవేలగా చల్లగా కాపాడు స్వామి.
స్వామి తెలిసిగాని తెలియకగాని మనశ్చేత గాని వాకు చేత గాని దృష్టి చేత గాని చేసిన చూసిన జరిగిన జరిగింపబడిన సకల తప్పులను మన్నించి మమ్ము చల్లవేళ చల్లగా కాపాడు స్వామి.
సర్వేజనం సుఖినో భవంతు.
సర్వేజనం సుఖినో భవంతు.
లోకా సమస్త.
నీ బంటూ నేనయ్యా దండపోపై.
ఉండ్రాలే మామకి.
ఓ మహానుభావ తండ్రి, తప్పులు క్షమించి అందరినీ మంచి బుద్ధులు ఇచ్చి, మంచి ఆరోగ్యాలు ఇచ్చి, ఆనందంగా శుభోజయంగా మాకు ఎంత బాగుండాలి తండ్రి.
సర్వవిఘ్నములకు సమయంబునకు జాలు సర్వం విఘ్నేశుని తనసి పాడదము. శ్రీ పార్వతీ పుత్ర శ్రిత జన మందార
ఓం నమ శివాయ, జై చిన్నారప్పన.
అడుకో, బొమ్మ అడుకో,
మాశ్రితము
జై బోల గణేష్ మహారాజ్
బొమ్మ అడుకో నువ్వు.
దయచూడు
కి,
గోవింద శ్రీ విఘ్నేశ్వర బాబు.
అలా 3 సార్లు దించండి అక్కడ. అక్కడ 3 సార్లు రే
పద పద పద.
మహారాజ్ కి జై బోల గణేష్ మహారాజ్, జై బోల గణేష్
నెమ్మది దించండి, నెమ్మది దించండి.
ఆదర
మహారాజ్ కి,
పద పద, ముందు పద, ముందు పద, ముందు పద
దాదా
గణేష్ మహారాజ్ కి,
తండ్రి.
అది దించి పర్లేదు.
మహారాజ్ కి.
ఆడికిచ్చి
అక్కడ చూపించరా, క్వాలిటీ పోయి చూపించరా.
జై బోల గణేష్ మహారాజ్ కి.
అలా ముంచ ముంచ ముంచు ముంచండి రా.
అటు తిరగేసి ముంచేస్తాడా?
ఏట్రా నువ్వు?
అలా మామూలుగా దేవుణ్ణి దేవుళ్ళ ముంచరా. అరే తూర్పు ముఖంగా ఎత్తి దేవుని దేవుళ్ళ ముంచు.
దేవుని ముంచు ముంచు ముంచు,
మెట్లుంటాయి
ఇక అరే, ఇక ఆ బొమ్మ ముంచ, బాగా ముంచు, కింద ముంచు. ఆ తూర్పు కట్టి
అలా ముంచి అలా ఒగ్గు. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై. అరిసే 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 అరిసే.
అలా మీదకి కొంచెం మీదకి ఇచ్చారు.
చాలు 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 చాలు.
తండ్రి మహానుభావ
ఆ దీపంలో దీపం అయిపోయింది బాబు.
ఎలా కాపాడు.
దీపం కూడా
ఆ దీపం అందులో మునిగిపోద్ది. అలా వదిలి.
అలా అలా అలా
ఓయ్, అదో అక్కడ ఉంది. అదే నన్ను ఖాళీ దిగకపోతే నేను దిగుదామని అనుకున్నాను.
ఆ దీపం దీపిచ్చి దీపం ఎలా వదిలి అందులో ఏడుకొస్తుంది దీపం. మాయా దీపిచ్చి మాయా దీపిచ్చి.
దీపం మునిగిపోద్ది, మునిగిపోద్ది.
ఓకే,
దీపంలో బోల్ సౌరు ఉందిరా,
వదిలి అలా ఎక్కడ అయితే నీటిలో కాళ్ళని చెప్పి కాలుతుంది అలాగా.
అలా వెళుతుంది.
నా ఫోన్ అలాగే పెట్టి పడిపోయింది అనుకోరా బాబాయ్. డబ్బులు.